జై భీమ్, జై భీమ్ జన.
సమతా సైనిక దళ్ ఉభయ గోదావరి జిల్లాల మొట్టమొదటి మీటింగ్ వచ్చిన నాయకులకు అందరికీ జై భీములండి. ఈరోజు శుక్రవారం సాయంత్రం మూడున్నర గంటలకు తణుకు అంబేద్కర్ భవనం, H B colony, Babasaheb doctor B R Ambedkar భవనంలో బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు స్వయంగా స్థాపించిన సమతా సైనిక దళ్ జాతీయ అధ్యక్షులు డాక్టర్ రాజారత్న అంబేద్కర్ అంబేద్కర్ గారి మనవడు రాజారత్నం గారు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమతా సైనిక దళ అధ్యక్షులు పాలేటి మహేష్ గారు ఆదేశాల మేరకు ఉభయ గోదావరి జిల్లాల గ్రామ స్థాయి నుంచి జిల్లా జిల్లా స్థాయి కమిటీల నిర్మాణం కొరకు ఈరోజు మొట్టమొదటి సమావేశ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ము- ముఖ్య జాతీయ నాయకులు శ్రీ కొండే నాగేశ్వరరావు గారు మరియు ఆర్చ్ బిషప్ డాక్టర్ మల్లిపూడి జగ్జీవన్ గారు మరియు క్రిస్టియన్ ఆర్మీ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ యలమంచిలి ప్రకాష్ కుమార్ గారు మరియు జిఎస్సి హోమ్ మేనేజర్ చదలవాడ సతీష్ గారు, Church of Jesus Christ Good Shepherd youth leader Mallipudi Rakesh గారు పాలు పంచుకున్నారు. మరియు త్వరలో ఉభయ గోదావరి జిల్లాల గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు కమిటీలు నిర్మాణం తయారు చేస్తామని కార్యకర్తలకు ఉద్బోధించారు. ఈ సమావేశానికి తేతల యూత్ నుంచి డి యేసు గారు కూడా పాలు పంచుకున్నారు. ఇట్లు సమతా సైనిక దళ ఉభయ గోదావరి జిల్లా సమన్వయ కోఆర్డినేటర్ గారు కొండే నాగేశ్వరరావు గారు, ఆ, క్రిస్టియన్ ఆర్మీ వ్యవస్థాపక అధ్యక్షులు యలమంచిలి ప్రకాష్ కుమార్ గారు మరియు ఆర్చ్ బిషప్ ఎం జగ్జీవన్ గారు. Thank you.